శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు నిన్నటి రోజున అనంతజీవ నియామక అనేటటువంటి ప్రమేయాన్ని విస్తారంగా చెప్పుకున్నాం. ఈరోజు అనంతరూప భగవత్ కార్యసాధక, భగవంతుడు అనంతమైనటువంటి రూపములను కలిగినటువంటి వాడు, అనంతరూప భగవత్ కార్య సాధక.
ఈ జగద్వ్యాపారాన్ని నడిపించటానికి భగవంతుడు అనేక రూపములను దాల్చుతాడు. పంచభేదాత్మక ప్రపంచకే పంచరూపాత్మకనే దైవక, ప్రకృష్టముగా 5 భేదములతో కూడుకున్నటువంటిది ఈ ప్రపంచము. ఈ ప్రపంచపు వ్యాపారాన్ని నడపటానికి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములనే కాకుండా అనంతమైనటువంటి అనేక రూపములను భగవంతుడు ధరిస్తాడు. మత్స్యాది దశావతారములు, అజాది అనంత రూపములు, విశ్వాది సహస్ర రూపములు, కేశవాది చతుర్వింశతి రూపములు, ఈ విధంగా భగవంతుడు అనంత రూపములను ధరిస్తాడు. భగవంతుడు రాముడు, కృష్ణుడు మొదలైనటువంటి అవతారములను దాల్చినప్పుడు వాయుదేవుల వారు కూడా హనుమంతుడు మొదలైనటువంటి అవతారములను ఎత్తి భగవంతుని కార్యసాధన చేస్తారు, భగవంతుని సేవను చేస్తారు. మనకందరికీ తెలిసినట్టుగా ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమ ఏవచ పూర్ణప్రజ్ఞస్తృతీయస్తు భగవత్ కార్యసాధక అని. కృతత్రేత ద్వాపర యుగములలో భగవంతుడు రాముడు, కృష్ణుడు, వేదవ్యాసులు అవతరించినప్పుడు క్రమంగా వాయుదేవుల వారు రామకృష్ణ హనుమ భీమ మధ్వాచార్యులుగా అవతరించి భగవంతుని సేవను అనితర అసాధారణముగా చేసి భగవత్ కార్యాన్ని సాధించారు. అయితే భగవంతుని కార్యసాధకులు వాయుదేవుల వారు. భగవంతుని కార్యసాధకులు అంటే కేవలము హనుమ భీమ మధ్వాచార్యులుగా అవతారమెత్తి రామకృష్ణ వేదవ్యాసుల వారి సేవను అనితర అసాధారణముగా చెయ్యటము అని మాత్రమే మనము తెలియరాదు. భగవంతుడు అనంత రూపములను అనేక రూపములను దాల్చి ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయ నియమన జ్ఞాన అజ్ఞాన బంధ మోక్షమనేటటువంటి 8 కార్యాలను చేస్తాడు భగవంతుడు. ఓం జన్మాద్యస్యేతః ఓం అనేటటువంటి సూత్రము చెబుతూ ఉన్నది. ఈ 8 కార్యాలను భగవంతుడు ఎవరి అపేక్ష లేకుండా, ఎవరి సహాయము లేకుండా సర్వతంత్ర స్వతంత్రంగా భగవంతుడు చేస్తాడు. అయితే భగవంతునికి ఎవరి సహాయము అవసరము లేకున్నా భగవంతుని సేవను చేయటానికి, భగవంతుని కార్యాన్ని చేయటము మహద్భాగ్యంగా శిరసావహించి వాయుదేవుల వారు కూడా కేవలం హనుమ భీమ మధ్వాచార్యులుగా మాత్రమే కాకుండా భగవంతుని ఈ 8 కార్యములందు సృష్టి స్థితి సంహార నియమన జ్ఞాన బంధ అజ్ఞాన మోక్షమనేటటువంటి ఈ 8 కార్యములందు అంటే అర్థాత్ భగవంతుడు చేసేటటువంటి అన్ని రూపములతో అన్ని కార్యములయందు భగవంతుని సేవను వాయుదేవుల వారు నిర్వహిస్తారు. ఇంకా చెప్పాలి అని అంటే ఈ 8 కార్యములను భగవంతుడు ముఖ్య ప్రాణుల ద్వారానే నిర్వహిస్తాడు. అంటే త్రూ ప్రాపర్ ఛానల్ ఈ భగవంతుడు 8 కార్యాలను ముఖ్య ప్రాణుల ద్వారా నిర్వహిస్తూ ఉంటాడు. అనంత జీవులు ప్రతిక్షణము ఏదో ఒక పనిని చేస్తూనే ఉంటారు. ఈ అనంత జీవులు చేసేటటువంటి ప్రతి క్షణమునందు ప్రతి కార్యము కూడా భగవంతుని ప్రమేయము లేకుండా, అంటే భగవంతుడు కారణము కాకుండా ఈ జగత్తునందు ఏ జీవుడు ఏ పనిని ఏమీ చేయలేడు. తేన వినా తృణమపి నచలతి అని శృతి చెబుతూ ఉన్నది. అంటే ఒక గడ్డి పోచ కూడా భగవంతుని ప్రమేయము లేకుండా కదలదు అని శృతి ఈ విధంగా చెబుతూ ఉన్నప్పుడు భగవంతుడు అన్నింటికీ కారణభూతుడైతూ అవుతూ ఉన్నాడు. అయితే భగవంతుని యొక్క సకల క్రియలయందు కర్మలయందు భగవంతుని అధీనమునందుండి ముఖ్య ప్రాణుల వారు అన్ని కార్యములను చేస్తూ భగవంతునికి ముఖ్య బంటుగా, నమ్మిన బంటుగా ఉండి చేస్తాడు. ఇటువంటి పరమాద్భుతమైనటువంటి భగవంతుని కార్య సాధకత్వము వేరే ఏ జీవులకు లేదు. అంటే ముఖ్య ప్రాణుల వారు భగవంతుని అనుగ్రహము చేత భగవంతుని స్వతంత్రానికి, ప్రభుత్వానికి, అధీనమునకు లోబడి భగవంతుని అన్ని కార్యముల యందు తాము ప్రముఖ పాత్ర వహిస్తారు. భగవంతుడు ముఖ్య ప్రాణుల ద్వారానే తాను అన్ని కార్యములను చేస్తాడు. ఇది భగవంతుని, అందుకే అన్నారు భగవత్ కార్య అందుకే రాఘవేంద్ర స్వాముల వారు అనంతరూప భగవత్కార్య సాధక, అనంతరూపమైనటువంటి భగవంతుని కార్య సాధనను చేసేటటువంటి వారు వాయుదేవుల వారు. ఈ శక్తి వాయుదేవుల వారికి, జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారికి కాకుండా ఇంకా ఎవ్వరికీ లేదు. అది వాయుదేవుల వారి గొప్పదనం. ఇక మిగిలినటువంటి తత్వాభిమాని దేవతలందరూ కూడా వారు తమ తమ అధికారమునకు లోబడినటువంటి, తమ అధికార పరిధిలో ఉన్నటువంటి అల్పకార్యములను మాత్రమే చేస్తారు. చెయ్యటానికి వాళ్ళు కారణభూతులై ఉంటారు. అయితే భగవంతుడు ముఖ్యప్రాణుల వారి విషయం అలా కాదు. సత్తత్వరత్నమాల గ్రంథము అదే విషయాన్ని చెబుతూ ఉన్నది. యాని యానీహ కర్మాణి జగతి స్యూరమాపతే ప్రాయః ప్రాణాధిపేతాని సమస్తాని న సంశయ అని అంటూ ఉన్నారు. అంటే ఈ అన్ని కర్మలు కూడా లక్ష్మీదేవి లక్ష్మీపతి అయినటువంటి భగవంతుని తరువాత జగత్తునందు ముఖ్యప్రాణుల వారి చేత నియతమైనటువంటి, నియంత్రింపబడనటువంటి ఏ వస్తువు లేదు. ఈ విశ్వమునందు ప్రతి ఒక్క వస్తువు లక్ష్మీనారాయణుల తరువాత ముఖ్యప్రాణుల వారి అధీనమునకు లోబడి ఉన్నది. ముఖ్యప్రాణుల వారి చేత నియంత్రింపబడనటువంటి వస్తువు లేదు. అంటే అన్ని వస్తువులు ముఖ్యప్రాణుల వారి నియంత్రణలోనికి వస్తాయి. అయితే ఈ నియామకత్వము, ఈ ప్రేరకత్వము ముఖ్యప్రాణుల వారికి భగవంతుని అనుగ్రహము చేత, భగవంతుని అధీనము చేత ఉంటుంది. భగవంతుని అనుగ్రహము చేత భగవంతుని అధీనముగా ముఖ్యప్రాణుల వారు ఉండి భగవంతుని వలె ఈ జగన్నియామకులై ఉంటూ ఉన్నారు. అందుకే అనంతరూప భగవత్ కార్యసాధక అని రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు వాయుదేవుల వారి జీవోత్తమత్వాన్ని సూచించేటటువంటి అద్భుతమైనటువంటి భగవత్ కార్య సాధకత్వాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారు. సర్వభోక్తృత్వము, సర్వ క్రియాకారిత్వము ముఖ్యప్రాణులకు ఏ విధంగా అన్వయిస్తుంది, వారు ఏ విధంగా చెయ్యగలరు అనేటటువంటి సంశయాన్ని మనం చెయ్యరాదు. ఎందుకంటే ముఖ్యప్రాణుల వారు జీవోత్తములు, భగవంతుని విశేషమైనటువంటి అనుగ్రహమునకు పాత్రులైనటువంటి వారు, భగవంతుని అధీనమునకు లోబడి భగవంతుని చేత ప్రేరితులై సమస్త జగత్తును నియంత్రించేటటువంటి వారు. అయితే కొన్ని పనులు మాత్రము భగవంతుడే చెయ్యవలెను, చెయ్యాలి అనేటటువంటి నియమం ఉంటుంది. అయితే ముఖ్య ప్రాణుల వారికి, వాయుదేవుల వారికి, అర్థాత్ వాయుదేవుల వారికి ఆ పనులు చెయ్యటం చేత కాదని కాదు, అది భగవంతునికి మాత్రమే, భగవంతుడు మాత్రమే చేయవలసినటువంటి పనులు కాబట్టి అటువంటి పనులు మినహా మిగిలినటువంటి అన్ని కర్మలు ముఖ్యప్రాణుల వారు చేయగలరు. ఉదాహరణకు రావణుని సంహారము. రావణుని సంహరించాలి అనే భగవంతుడు రామునిగా అవతరించాడు. అయితే రావణుణ్ణి సంహరించడానికి వాయుదేవుల అవతారమైనటువంటి హనుమంతునికి శక్తి లేదా అంటే హనుమంతుడు సునాయాసంగా రావణాసురుణ్ణి సంహరించగలడు. లంకకు వెళ్ళినప్పుడు అశోకవనము రావణను లంకకు నిప్పు పెట్టిన తరువాత రావణాసురుణ్ణి చూస్తాడు హనుమంతుడు. అప్పుడు హనుమంతుల వారు రావణాసురునికి ఈ విధంగా చెబుతారు. వాదిరాజ తీర్థుల వారు ఈ సుందరకాండ కథను హనుమంత ఎష్టు సాహసవంత అనేటటువంటి పాటలో హనుమంతుల వారు రావణాసురునికి చెప్పిన మాటలను చెబుతారు. బడ రావణనే నిన్న నా సదె బడియువెనో స్వామియ అప్పಣೆ ఇల్లవెందు సుమ్మనిరువనో. హే రావణాసురా, హే అంటే రావణాసురుణ్ణి అత్యంత తీసి మాట్లాడుతూ ఉన్నారు. బడ రావణనే, హే వరే, ఏమి బలము లేనటువంటి అత్యంత అల్పుడైనటువంటి హే రావణ, నిన్ను నేను ఇప్పుడే సంహరించగలను. అయితే నా స్వామి అయినటువంటి రాముని ఆజ్ఞ లేదు కాబట్టి నేను ఊరికే ఉన్నాను అని రావణాసురునికి హెచ్చరిక చేస్తూ తన చేతితో ఒక పిడి గుద్దు రావణాసురుని ఎద మీద గుద్దినప్పుడు, పిడిగుద్దు గుద్దినప్పుడు రావణాసురుడు 10 శిరముల నుండి 10 ముఖముల నోటి నుండి రక్తము కక్కాడట. అది హనుమంతుల వారి యొక్క బలము, పరాక్రమము. అయితే ఎందుకయ్యా రావణాసురుణ్ణి హనుమంతుల వారు సంహరించగలిగేటటువంటి శక్తి ఉన్నా ఎందుకు సంహరించలేదు అని అంటే, రావణాసురుడు రాముని చేత మాత్రమే సంహరింపబడాలి. కాబట్టి ఇటువంటి కొన్ని కార్యములు మినహాయించి జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు అన్ని భగవంతుని కార్యములను భగవంతుని అనుగ్రహము చేత భగవంతుని అధికారమునకు లోబడి సర్వసమర్థవంతంగా చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వారు. అందుకే ఆ ప్రమాణమునందు ప్రాయః ప్రాణాధిపేతాని సమస్తాని న సంశయ అనేటటువంటి ప్రాయః అంటే అఫ్ కోర్స్ అనేటటువంటి శబ్దాన్ని ప్రయోగిస్తూ ఉన్నారు. అంటే భగవంతుడే చేయవలసినటువంటి కొన్ని కార్యములను మినహాయించి చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యములు ఉన్న హనుమంతుల వారు వాటిని చెయ్యకుండా సమస్త భగవంతుని కార్యములందు, అంటే ఈ జగత్తు యొక్క సృష్ట్యాది అష్టకార్యములందు వాయుదేవుల వారు భగవంతుని సేవకుడుగా, నమ్మిన బంటుగా భగవంతుని ఆజ్ఞ మేరకు అన్ని కార్యములను అనితర అసాధారణంగా చేస్తూ జీవోత్తములుగా ఉంటూ ఉన్నారు. ఈ ఒక్క సామర్థ్యము, శక్తి, భగవంతుని అనుగ్రహము వాయుదేవుల వారి మీద ఉన్నంత ఇక ఏ దేవతలకు లేదు. దేవతలు కూడా శక్తిమంతులైనా వారు వారు తమ పరిధి మేర తమ అధికారం ఉన్నంత వరకు తమకు నిర్దేశింపబడినటువంటి ఆ పరిధిలో మాత్రమే తమ తమ కార్యాలను, అది వాయుదేవుల వారి నేతృత్వంలో. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, దేవతలకు వారి వారి పదవులను ఇచ్చేటటువంటి వారు వాయుదేవుల వారు. పదవులను ఇచ్చి ఆ పదవుల యందు ఆ పనులను తమ పనులను చేయగలిగేటటువంటి శక్తిని దేవతలకు ఇచ్చేటటువంటి వారు వాయుదేవులు అని. కాబట్టి మిగిలిన దేవతలందరూ కూడా వాయుదేవుల వారి నేతృత్వంలో తమ తమ పనులను సమర్థవంతంగా చేయగలరే కానీ ఎవ్వరూ కూడా వాయుదేవుల వారితో సమానంగా భగవంతుని కార్యాన్ని సాధించలేరు వాయుదేవుల వారితో సమానంగా. అందుకే వాయుదేవుల వారు జీవోత్తములయ్యారు. ఆ విషయాన్ని ఇక్కడ రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు అనంతరూప భగవత్ కార్యసాధక అనేటటువంటి విశేషణముతో వివరించారు. ఇది అనంతరూప భగవత్ కార్యసాధక అనేటటువంటి ప్రమేయాన్ని ఈరోజు చెప్తూ ఇక మిగిలినటువంటి విశేషణములు ఉన్నాయి మనకు. ఏవి అనంటే పరమదయాలు, క్షమాసముద్ర, భక్తవత్సల, భక్తాపరాధసహిష్ణు. ఈ విశేషాలను మనము రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.